Hi, welcome to Right News. Present మనం నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారితో ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు, కూటమి ప్రభుత్వ పనితీరు ప్రజెంట్ ఎలా ఉందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బ్రదర్, బాగుంది.
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, సుదీర్ఘ రాజకీయ అనుభవం మీ సొంతం. మీ కూటమి ప్రభుత్వం ప్రజెంట్ అధికారంలో ఉంది, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది
అద్భుతంగా పనిచేస్తున్నారు.
సార్?
ఎట్లంటే గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి మీకే తెలుసు, మీకు తెలియనిది ఏం కాదు. అది సమర్థత గల వ్యక్తులందరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అందులో డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారు ధైర్య సాహసే లక్ష్మి, అలాంటి ధైర్యవంతుడు నభూతో నభవిష్యత్. అలాంటి ధైర్యం గల వ్యక్తిని రాజకీయాల్లో చూడటం అనేది అరుదు. రాజకీయాల్లో కూడా ఎట్లుంటాయంటే సహజంగా కూడా ఏదో ఓట్ల కోసం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే భయపడతారు మాట్లాడేదాన్ని. అమ్మ ఏదో ఏదన్నా మాట్లాడితే తప్పు మాట్లాడుతున్నాం, ఏదన్నా చేస్తే ఓయమ్మ వాళ్ళు ఏమన్నా అనుకుంటారో వీళ్ళు ఏమన్నా అనుకుంటారో మనం ఓడిపోతాము అనే వాతావరణంలో రాజకీయ నాయకులు ఉంటారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గర అది లేదు.
ఓకే
ఎలక్షన్ ముందే తాట పెరగతానన్నాడు, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ పాదాల లోకానికి తొక్కతానని అన్నాడు. అంటే ధైర్యంగా మాట్లాడే సత్తా ఉండే నాయకుడు. అలాంటి నిజాయితీగా మాట్లాడే వ్యక్తులు రాజకీయాల్లో నేను ఇంతవరకు చూడాల.
ఓకే ఓకే సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఉండడంతో పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అనుభవాన్ని కలుపు కలుపుకొని ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు బాగుందంటారు.
చాలా బాగుంది.
ఓకే సార్, మీరైతే కూటమి ప్రభుత్వానికి చెందిన వ్యక్తిగా, జనసేన పార్టీకి చెందిన జన సైనికుడిగా మాట్లాడుతున్నారు. అయితే సామాన్య ప్రజలు మాట్లాడుతూ ప్రభుత్వం గెలిచి ఆరు నెలలు అయినప్పటికీ కూడా ఇంకా కొన్ని హామీలను నెరవేర్చలేకపోతుందని చెప్పి ఒక చిన్న అసంతృప్తి వాదనలు వస్తున్నారు.
అసంతృప్తి అనేది ఎట్లంటే వాళ్ళు చేసిన అన్ని అరాచకాలు. ఈ అరాచకాల పరిపాలనను సరిదిద్దాలంటే మీకు ఇప్పుడిప్పుడు గాడిలో పెడుతున్నారు. ఇంత దేనికి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా రోడ్లు వేసినట్టు కానీ, ఎక్కడైనా కానీ గుంటలు పూడ్చినట్టు కానీ, ఎక్కడైనా హైవే మీద ఎంతమంది చనిపోయారు, ఏంది పరిస్థితి, ఏంది, రోడ్లు ఎక్కడున్నాయి, ఎవరన్నా ఆలోచించారా?
ఓకే
ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడ పడితే అక్కడ ప్యాచ్ వర్క్ జరుగుతూ ఉంది. హైవే మీద కూడా చూడండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు కాలువలు, ఇప్పుడు ఇంత ఈ మధ్య కురిసిన వర్షాలు ఏం తక్కువ వర్షాలు ఏం కాదు.
sir
ఈ వర్షాల్లోనే ముందుగా అన్ని కాలువలు, డ్రైనేజీ కాలువలు కానీ, ఇరిగేషన్ ఛానల్స్ కానీ చాలా వరకు మోస్ట్లీ చేయగలిగారు.
ఓకే
అంటే టైం కావాలి కదా, పరిగెత్తు పరిగెత్తు అంటే పని జరిగే పరిస్థితి ఏం కాదు కదా.
okay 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 sir, development వరకు అయితే ఓకే, మార్పు కనబడుతుంది, అప్పటికి ఇప్పటికి మేము కూడా అంగీకరిస్తాం. వెల్ఫేర్, సంక్షేమం అందించే విషయంలో ఒక పింఛన్లు పెంచిన విషయం తప్పిస్తే ఇంకా సామాన్య ప్రజలకి ఏమి పెద్దగా ఈ ఆరు నెలల్లో మీ ప్రభుత్వం అనుకున్నట్టు ఏం ఏం చేసేట్టు లేదు కదా సార్.
చేస్తూ వస్తున్నారు కదా, చేయకుండా ఉండింది ఏం లేదు. పెన్షన్లు అయితే అందరికీ ఇస్తున్నారు. ఇంకో విషయం కూడా ఏంటంటే ఎంప్లాయీస్కి అయితే జీతాలు సక్రమంగా ఇచ్చేవాళ్ళు కాదు, ఆ జీతాలు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఏంటంటే దొంగతనాలు చేయరు, అది రాజ్యం వీరభోజ్యం అన్నట్టు ఉండేది వైఎస్ఆర్సీపీలో. ఇక్కడ ఆ పరిస్థితి కాదు. ఇంత దేనికండి, సామాన్య మానవుడు టిడ్కో హౌసులు కట్టుకున్న డబ్బులు కూడా తీసుకొని ఖర్చు పెట్టుకున్నారు. సామాన్య మానవుడు కట్టుకున్న టిడ్కో హౌస్ ఇళ్ళకి పెట్టిన డబ్బులు ఇలా అకౌంట్లో కార్పొరేషన్ వాడుకొని ఉంది.
ఓకే ఓకే
వాళ్ళు తీసుకోవాలంటే ఇలా డబ్బులన్నీ తీసుకొని వాడేసుకున్నారు.
రాజ్యం వేరే భోజ్యం అంటారు వైసీపీ, అది వైసీపీ పనితీరు అంటారు.
ఆ రాజ్యం వీరభోజ్యం వయసు. అవును,
మరి మీ కూటమి ప్రభుత్వ పనితీరు సార్?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అంటే నేను తెలుగుదేశంలో కూడా ఉన్నాను.
ఓకే,
తప్పు చేస్తే ఎవరిని ఒప్పుకోడు, అతను నైజం. దానికన్నా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎక్కువ.
అగ్నికి ఆజ్యం తోడైనట్టేనా?
అంతే. ఇప్పుడు ఎక్కడైనా కానీ పొరపాటు జరిగిందంటే అతను బ్లడ్ లోనే అది ఆ విధంగా ఉంటుంది, ఫైర్ అనేది ఉంటుంది.
ఫైర్ ఉంటుంది. ఓకే ఓకే ఓకే
అందువల్ల ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి ముగ్గురు, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా ఏంటంటే ధర్మ పరిపాలన చేస్తుంది కాబట్టి అందరూ సుభిష్టంగా ఉండాలనే పరిస్థితి. వెంట వెంటనే జరగాలంటే కూడా చేస్తా వస్తా ఉన్నారు రాగానే.
కానీ కాస్తంత సమయం అయితే పడుతుంది, కానీ డెవలప్మెంట్ సంక్షేమం రెండు మాత్రం తగ్గదంటారు.
కానీ డెవలప్మెంట్ ఇప్పుడు మీరు రోడ్లు చూస్తున్నారు కదా, ఇప్పుడు రోడ్లు ప్యాచ్ వర్క్లు బండ్లు ఇప్పుడు ఈ రోజు పడుతున్నాయంటే ఏడైందంటే పడే పరిస్థితి. ఈ రోజు ఎక్కడికక్కడ ప్యాచ్ వర్క్ చేసుకుంటా చేస్తూ వస్తున్నారు. మీకు ఇంకా అంతకన్నా నిదర్శనం ఏం లేదు.
సార్ మల్లికార్జున యాదవ్ గారు, నెల్లూరు కార్పొరేషన్ కావచ్చు, కార్పొరేషన్ కాక మునుపు మున్సిపాలిటీ ఉన్నప్పుడు కావచ్చు, ఈ నెల్లూరు మున్సిపాలిటీతో మీకు విడదీరైనంత అనుబంధం ఉందని చెప్పి అంటుంటారు, నిజమేనా?
అవును, వాస్తవం. నేను ఒకసారి కౌన్సిలర్గా ఉన్నాను, కార్పొరేటర్గా ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు కోఆప్షన్ మెంబర్గా ఉన్నాను.
Okay
నాకు మున్సిపాలిటీలో ఉండే అవకతవకలన్నీ ఇంచుమించు నాకు బాగా కొంత అవగాహన అవుతుంది. ఎవరు పనిచేశారు, ఎవరు పని చేయలేదని కూడా చెప్పగలను.
ఓకే
ఇప్పుడు ఎక్కడైనా కానీ నేను చెప్పేది ఏం కాదు. నిన్న మేము ఉదయగిరి విజిట్కి వెళ్ళాం, పరిస్థితి రోడ్లు లేవని. ఆడ ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలం అలాగే వెళ్ళాం. వెళ్తే ఆడ రోడ్లు లేవు. రోడ్లు అంటే తెలుగుదేశం ప్రభుత్వం వేసిన రోడ్లు తప్పితే ఇప్పటివరకు ఏం లేదు.
ఓకే
వాళ్ళు పాపం ఎస్సీలు హరిజనులు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ రోడ్లు లేక. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు డోలీ లేని రాష్ట్రానిగా తీర్చిదిద్దాలని చెప్పి ఆయన ప్లాన్, ఏజెన్సీ ప్లాన్ కూడా తిరిగాడు.
okay sir, మొన్న ఏజెన్సీ ప్రాంతాలు కూడా తిరిగారు, చేశారు సార్. ఓకే, నేను అంటున్నది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్తో మీకు విడదీయరాని అనుబంధం ఉంది అంటున్నది తెలిసింది, నిజమేనా?
వాస్తవం అంటే నాకు పని చేస్తాను, నాకు ఫస్ట్ నుంచి ఒక అలవాటు అనేది ఉంది. నాకు కష్టపడే మనస్తత్వం, అది పని కూడా ఆ విధంగానే చేస్తాను నేను. ఎక్కడ నేను లాస్ట్ టైం నేను కౌన్సిలర్గా ఉండేటప్పుడు అట్లాగే చేసేవాడిని, కార్పొరేటర్గా ఉండేటప్పుడు కూడా చేసేవాడిని. నేను కౌన్సిలర్గా ఉండేటప్పుడు కూడా మూలాపేటలో నేను Chatla Narasimharao senior most
Yes,
Congress party అధ్యక్షుడు, సీనియర్, అతను ఓటమి ఎరగని రాజకీయ నాయకుడు.
ఓకే,
అలాంటి అతన్ని నేను రెండు వేల ఒకటిలో ఓడించడం జరిగింది. వార్డులో కూడా ఈ రోజు కూడా నేను పోతే ఇరవై ఒకటో డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా నన్ను గౌరవిస్తారు. లాస్ట్ టైము నేను ఉన్నదానికి అసలు అనిల్ కుమార్ యాదవ్ గెలిచేదానికి కూడా కారణం నేనే. ఆ డివిజన్లో తిరిగి కష్టపడి గత కౌన్సిలర్గా నేను చేసిన పని వల్ల నా మీద ఆ వార్డులో ఉండే ప్రజలందరూ కూడా నా మీద అభిమానంతో గెలిచేదానికి ఆస్కారం ఎక్కువైంది.
ఓకే, పాజిటివ్ ఉంది కాబట్టి
అతను గెలవడానికి కూడా కారణం నేనే ముఖ్యంగా.
ఓకే ఓకే సార్, మీ కార్పొరేషన్ పనితీరు ఎలా ఉంది ప్రజెంట్?
పనితీరైతే కొంత అస్తవ్యస్తమే, దాంట్లో నో డౌట్. నారాయణ గారికి అపారమైన అనుభవం ఉంది.
ఓకే.
ఆ నారాయణ గారి అనుభవంతో నెల్లూరు కార్పొరేషన్ని ఘాట్లో పెడుతున్నారు. అతను రాగానే కదా ఇప్పుడు ఈ ఐదు నెలల లోపలే మీరు ఎక్కడన్నా చూడండి, ఇరిగేషన్ ఛానల్స్ అన్ని చాలా వరకు కాలువలు పూడికలు తీయించారు, డ్రైన్లు తీయించారు, ప్యాచ్ వర్క్లు జరుగుతున్నాయి. అతనికి నారాయణ గారికి ఉన్నంత అనుభవం ఎవరికి లేదు కార్పొరేషన్ మీద. ఆయన ఆ విధంగా కూడా పనిచేస్తారు. ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఆయన మనస్తత్వం ఏంటంటే కష్టపడి పనిచేసే వ్యక్తి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. అతనికి ఏంటంటే ఆ విధంగా ఫస్ట్ నుంచి ఆ నేచర్ ఉంది అతనికి, సర్వీస్ మోటివ్, కష్టపడి పనిచేసే మనస్తత్వం.
సర్వీస్.
ఇప్పుడు అందరిలాగా ఏదో ఏసీ రూమ్లో పడుకుని ఏసీలో లేసి అయితే వ్యవహారం ఉండదు. అతను ఏంటంటే కష్టపడి పనిచేస్తాడు. లేదంటే లాస్ట్ టైం మేము చూసేవాళ్ళం కదా, నేను లాస్ట్ టైం కార్పొరేటర్గా ఉండేటప్పుడు అతని వెనకాల తిరిగేవాళ్ళం.
ఓకే, మీరు మీరు అప్పుడు కార్పొరేటర్ ఉన్నప్పుడు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారా?
ఉదయం ఈ అవును ఉండేది, అతని వెనకాల తిరిగేవాళ్ళం మేము.
ఓకే
ఉదయం నుంచి తిరగతానే ఉంటాడు. ఉదయం టిఫిన్ చేసి బయలుదేరితే మధ్యాహ్నం రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల దాకా పది కూడా అయ్యేది.
ఓకే
ఆ విధంగా కష్టపడి పడే మనస్తత్వం
సార్, ఎందరో పోరాట యోధులకి, ఎందరో రాజకీయ మేధావులకి ఈ నెల్లూరు అంటే పెట్టింది పేరు. మరి ఇప్పుడు ఈ టర్మ్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ ఐదేళ్లలో నెల్లూరు కార్పొరేషన్ మంచి డెవలప్మెంట్ అవుతుందని మీరు ఆశిస్తున్నారు?
ఇప్పుడు అవుద్ది. గతంలో అది సర్వనాశనం అయిపోయింది కార్పొరేషను. ఇప్పుడు గాడిలో పెడుతున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గాడిలో పెట్టి నీకు మీరే చూడండి, ఎక్కడన్నా లైట్లు కానీ ఏదైనా కానీ ఉందంటే దానికి కారణం కూటమి ప్రభుత్వమే.
కూటమి ప్రభుత్వం పనితీరు. సో ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారి పనితీరు ఇంకా దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధతో ముందుకెళ్తానంటారు.
అంటే అతనికి ఒక విజన్ అనేది ఉంది కొంత. ఏంటంటే అపారమైన అనుభవం, అంటే అనుభవం అంటే ఫైవ్ ఇయర్స్లోనే ఆయనకు ఉన్నంత అనుభవం ఎవరికి లేకుండా వచ్చింది.
ఓకే, సో విజనరీ ఉంది, ముందు చూపు ఉంది.
అంత కష్టపడి పని పనిచేసే మనసు ఉంది. ఎవరినైనా కానీ సలహా అడగడం కానీ చేసుకొని పోయే వ్యక్తిత్వం ఆయనకుంది.
ఎలాంటి స్వభావం ఉంది సార్ నారాయణ దగ్గర?
కష్టపడి పనిచేసే మనస్సు ఉంది, కష్టపడి పనిచేస్తే అసలు అతను అతని బ్లడ్లోనే ఉండదు అది.
ఓకే, గ్రూపులు చేయటం ఇట్లాంటివి లేవా సార్?
గ్రూపిజం అనేది అతని బ్లడ్లో ఉండదు. దానికి తోడు ఇప్పుడు రామనారాయణ గారు కూడా ఉన్నారు ఎండోమెంట్ మినిస్టర్గా. ఏదైనా సలహాలు సంప్రదింపులు చేసేదానికి అవకాశం ఉంది. అందులో సీనియర్ కదా రామనారాయణ రెడ్డి గారు, అందువల్ల ఆయన సలహాలు కూడా తీసుకుంటారు. ఇతను కృతంతాలు అవన్నీ చేసేదే నారాయణ బ్లడ్లోనే లేదు. అలాంటి ఒప్పుకోను కూడా ఒప్పుకోడు.
ఓకే సార్, మల్లికార్జున యాదవ్ గారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం మీ సొంతం, ఇందాక చెప్పుకున్నాం మనం. సుమారు చాలా సంవత్సరాల నుంచి మీరు రాజకీయాలతో ముడిపడి ఉన్నారు. సో ముక్కుసూటితనం వల్లనే మీరు కొన్ని పార్టీలు మారాల్సి వచ్చింది చెప్పి అంటాను, నిజమేనా?
నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్కడున్నా కానీ నిజాయితీగా పనిచేసే మనస్తత్వం నాది. ఎక్కడ కూడా తప్పు చేస్తే తప్పుని నిలదీస్తా, అంతేగాని రాజకీయాలు తగదు, నా బ్లడ్లో ఉండేది అది.
రాజ రాజకీయాలు తగదు కదా సార్.
ఇప్పుడు నేను ఎక్కడైనా కానీ తప్పు చేస్తే వెనకడిగాను, ఏదన్నా ఉన్నా కానీ నేను కౌన్సిల్లో ఉండేటప్పుడు కూడా రమేష్ రెడ్డి గారు కానివ్వండి, అనురాధ గారు కానివ్వండి, ఏదైనా పొరపాటు చేసినా పొరపాటు అని చెప్పేసేవాడిని. నేను కౌన్సిల్లో సమ్మానిని కూడా నేనే నేనే కౌన్సిల్లో తిరుక్కుంది. అనురాధ గారిని ఆమెని నానా మాటలు మాట్లాడుతుంటే కౌన్సిల్లో నేను, సీనయ్య, వెంకటస్వామి నాయుడు కొంతమంది తిరుక్కునేవాళ్ళం అంతే. కొంతమంది మోస్ట్లీ కూడా తెలుగుదేశంలో ఉండే కౌన్సిలర్లు కూడా ఆటోమేటిక్గా వివేకానంద రెడ్డికి సరెండర్ ఆ రోజు,
ఓకే ఓకే ఆ పరిస్థితులను బట్టి
ఆ పరిస్థితులను బట్టి ఉండే ఉండే పరిస్థితులే కాదు, వివేకానంద రెడ్డి ఆ విధంగా మేనేజ్ చేస్తుంది. అంటే ఆయన రాజకీయ చతురత అలాంటిది.
ఓకే
ఇది ఏదైనా కానీ అతను విన్ కావాలి, అలాంటి రాజకీయ చతురత అనేది ఆ వివేకానంద రెడ్డికి ఉంది కాబట్టి అది రాజకీయాలు అవసరము. అయితే మాకు అది అలాంటిది విమరదు, అంత ముక్కుసూటిగా వెళ్ళిపోవటం అంతే.
ఓకే. సో ఓ రకంగా వివేకానంద రెడ్డి గారిని కూడా ఫేస్ చేసేవాళ్ళు మీరు.
మేము హండ్రెడ్ పర్సెంట్ అసలు అనురాధ గారిని అయితే కౌన్సిల్లో నుంచి రిజైన్ చేసే పరిస్థితి ఆమె టీడీపీలో ఉన్నాం
అంటే అప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీరు టీడీపీలో ఉన్నారు. మరి తల్లి లాంటి టీడీపీ పార్టీ మీరు ఎందుకు విడిచిపెట్టారు?
సార్. అక్కడ నాకు చంద్రబాబు నాయుడు గారన్నా లోకేష్ గారన్నా అమితమైన అభిమానము, ఆప్యాయత. నెల్లూరు జిల్లాలో అడుగు పెడితే నేను ఒక్కనే గదా కిరీటము అతనికి ఇచ్చేవాడిని. నెల్లూరులో ఆనవాయితీ, ఒక సింబల్, ఏదో ఒకటి ఒకటి ఒక గుర్తింపు అనేది ఉండేది.
ఆనవాయితీ అది.
ప్రతి మహానాడులో కూడా నేనే గదా కిరీటము పెట్టేవాడిని.
ఆయనకి బహుమతులు ఇస్తారు,
అలాంటిది నా నాకున్న తెలుగుదేశంలో ఉండే అనుబంధం అయినా కానీ నన్ను గుర్తించాల, నాకు అదొక్కటే బాధ అంతే, అదొక్కటే బాధ.
అదొకటే బాధ. సో ప్రజెంట్ మీరు ఓకే సార్, గుర్తింపు లేని చోట ఉండకూడదు అన్నది మీ ముక్కుసూటితనానికి చెందిన వ్యక్తి కాబట్టి తట్టుకోలేకపోయారు.
అంటే లాస్ట్ వరకు లాస్ట్ వరకు కూడా ప్రయత్నించా. లాస్ట్ టైం కూడా నేను ఎందువల్ల ప్రయత్నించానంటే దీనికి కూడా కారణం నేను చెప్తాను. నేను తెలుగుదేశంలో చాలా సీనియర్ని, తగాదాలు పడ్డది పార్టీ నా కోసం, నేను నా ఆస్తుల కోసము, నేను ఇంకోరి కోసము నేను తగాదాలు పడ్డా. పార్టీ పరిశిష్టత కోసం, పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఉండేదానికే తగాదాలు పడ్డాము. పార్టీని కాపాడుకునే దానికే కౌన్సిల్లో తగాదా పెడతాం. మాకేం అవసరం లేదు, మాకేం ఆనవాళ్ళతో మాకేం సంబంధం ఉంది, ఆనవాళ్ళతో తగాదా పెట్టు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును, వ్యక్తిగతంగా ఎలాంటి భేదాలు లేవు కదా
వ్యక్తిగతంగా ఏమి లేదు. ఆనవాళ్ళతో పోటీ పడ్డా కానీ నాకు వాళ్ళతో ఉండే సంబంధం ఏంటంటే, లాస్ట్ టైం నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను మీకు.
సార్.
మేమిద్దరం కూడా రంగమయ్యూరు మేమిద్దరం కౌన్సిల్లో గందరగోళం చేసుకున్నాం, తిరుక్కున్నాం, వాదోపవాదాలు.
పదా పోదాలు ఉండేవి.
అతను మాట్లాడే విధానానికి మంత్రిని అది ఇది అంటుంటే నేను నేను ఒప్పుకునేవాడిని కాదు, పార్టీని అంటే ఒప్పుకునేవాడిని కాదు. అలాంటిది స్టాండింగ్ కమిటీ వేశారు. స్టాండింగ్ కమిటీ అంతా ఎప్పుడు కూడా ఇనామస్ అంతే.
ఓకే,
నేను చేతులకి ఎలక్షన్ పెట్టేశారు. దీంట్లో కొంత పాత్ర
మీ పార్టీ అప్పటి తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు.
అప్పుడు తెలుగుదేశంలో నాకు అది బాధేసింది,
సో ఉద్దేశపూర్వకంగానే నూనె మల్లికార్జున యాదవ్ గారిని పక్కన పెట్టాలన్న ఆలోచనలు కలిగినట్టుందేమో.
ఆలోచనలో ఉంది. అవతల నన్ను స్టాండింగ్ కమిటీలో కూడా నారాయణ గారు అడిగారు, స్టాండింగ్ కమిటీ కదా లాస్ట్లో మల్లికార్జున ఎవరంటే, నేను కూడా స్టాండింగ్ కమిటీ ఎందుకని తీసుకున్నానంటే అసలు నేను అడిగేవాడిని కూడా కాదు.
ఓకే
ఫస్ట్ నుంచి నన్ను ఫస్ట్లోనే నన్ను ఉండమన్నారు స్టాండింగ్ కమిటీలో. నాకు ఎందుకండి, ఎందుకు కౌన్సిల్లో ఎవరికైనా ఏమంటే ఏదో పదవులు ఇస్తారులే అని ఫోర్ ఇయర్స్ అట్లాగా అయింది.
okay
ఫోర్ ఇయర్స్ లోపల నాకేమి పదవులు కూడా ఏమి ఇవ్వాల. తర్వాత నేను అప్పుడు వీళ్ళు ఏమి ఇచ్చేది లేదుగా, ఇంకా కౌన్సిల్ కూడా అయిపోతా ఉంది, ఇంకా వన్ ఇయర్ ఉంది. వన్ ఇయర్ లోపల అధికారులకి ఏదన్నా చెప్పి పని చేయించుకోవాలనుకుంటే ఏదో ఒక పదవి లేదో అధికారులు మాట కార్పొరేషన్ సంగతి మీకు తెలియదు ఇంకా.
ఓకే
అందువల్ల స్టాండింగ్ కమిటీ అడిగా. నారాయణ గారు కూడా అడిగారు, మల్లికార్జున వేరే వాళ్ళకి ఇస్తామంటే నారాయణ గారు అడిగారు, సార్ నాకేమీ పదవులు లేదు, మీ ఇష్టము, ధర్మాన్ని మీరు కాపాడగలిగితే కాపాడండి, అది మీ ఇష్టము, నేను ఏం కాదని చెప్పను అన్న.
okay <laughs> okay సో కారణ కారణాలు అనేకం.
తర్వాత అనేక అయినా కానీ అతను ఒప్పుకున్నాడు. నారాయణ గారు సరే ఉండు మల్లికార్జున అని చెప్పారు. వేరే వాళ్ళకి చెప్పి కూడా నాకు లాస్ట్లో నాకే మీరే ఉన్నాను అన్నమాట. తర్వాత వచ్చేతలకి కొంతమంది దీన్ని ఎలక్షన్ పెట్టారు. ఎలక్షన్ పెట్టేతలకి తర్వాత పోయి అందరినీ ఓటు అడగాల్సి వచ్చింది. ఇప్పుడు ఓడిపోవటం అనేది, ఓడిపోతే నేను నా చరిత్రలో ఓడిపోవడం అనేది చాలా అరుదు. నేను ఏదన్నా ఉంటే గెలుపు కోసం కృషి చేస్తా, ఏదైనా ఉంటే నాకు దేంట్లో అయినా కానీ నేను మ్యాక్సిమం గెలవాలనే కోరుకుంటాను. నేను అలాంటి గెలుపు కోసం రంగమయూరి గారిని కూడా పోయి అడిగా, బ్రదర్ ఓటు కావాలి నాకు మీ ఓటు అంటే అతను వచ్చి ఓటేసాడు. నాకు వాళ్ళు వేసారు. సిపిఎం వివిఆర్ మా గురువు గారు, ఆయన ఆయన వైఫ్ పద్మా మేడం గారు, ఆమె కూడా వచ్చి నాకు ఓటేసింది.
ఓకే అంటే
ఏంటంటే వాళ్ళ నాకు ఓటేసారు, వాళ్ళ మీద ఆ కృతజ్ఞత ఆ భావం అనేది తగాదాలు పడ్డా కానీ నాకు వచ్చి ఓటేశారు.
పార్టీ పరంగా వాదోపవాదాలు ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగత పరంగా మల్లికార్జున యాదవ్ అందరు వాడే, అంతేనా?
అంతే.
నాకే ప్రజెంట్ జనసేన పార్టీలో మీరు ఉన్నారు సార్. జనసేన పార్టీలో ఎలాంటి వాతావరణం ఉంది ప్రజెంట్ మీ నెల్లూరు జిల్లాలో?
నెల్లూరు జిల్లాలో ప్రజెంట్ అయితే వాతావరణం ఏంటంటే యంగ్ బ్లడ్, ఎవరు ఏదో చిన్న చిన్న పొరపాట్లు అయినా ఉంటాయి. అయితే పార్టీ అయితే పటిష్టంగా ఉంది. దీంట్లో పార్టీని పటిష్టం చేసే దాంట్లో మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు సారథ్యంలో ఆయన బ్రహ్మాండంగా చేస్తున్నారు, దాంట్లో ఏం నో డౌట్. అందరినీ ఒక ఘాటి మీద పెట్టే శక్తి సామర్థ్యాలు గల నాయకుడు.
ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలతో పోల్చుకొని చూస్తే ఇప్పుడిప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలుచుకున్నారు కాబట్టి మీ పార్టీ కూడా మంచి పార్టీ, పెద్ద పార్టీ. అయితే ఇప్పుడిప్పుడు గ్రామ స్థాయిలో బలపడుతున్నటువంటి జనసేన పార్టీలో కూడా అంతర్గత కుమ్ములాట ఉన్నాయని చెప్పి టాక్ ఉంది. దీన్ని ఏమంటారు?